Hi friends, good morning. ఇప్పుడైతే గోవాకి అయితే రీచ్ అయ్యామన్నమాట మేము. నైట్ అంతా ఫుల్ జర్నీ అయితే అయింది బస్సులో. ప్రజెంట్ అయితే గోవాలో ఏదో టెంపుల్కి అయితే వచ్చాము, మహదేశ్వర టెంపుల్ అంట. ఐడియా లేదు, డైరెక్ట్గా బెంగళూరు నుంచి వచ్చేసాము ఇక్కడికి. బెంగళూరు నుంచి మధ్యలో ఒకసారి బ్రేక్ఫాస్ట్కి అయితే ఆపారు, తర్వాత డైరెక్ట్గా ఇక్కడికి అయితే వచ్చేసాము. జస్ట్ నేనే బస్సులో టీ షర్ట్ అయితే చేంజ్ చేసుకున్నాను, ఏం చేంజ్ అయితే చేసుకోలేదన్నమాట. హోటల్కి వెళ్ళి వద్దామంటే టైం లేదని చెప్పి ఇక్కడ వీళ్ళు డైరెక్ట్గా ఇక్కడికి అయితే తీసుకుని వచ్చారు. మొత్తం ఆఫీస్ వాళ్ళు అయితే వచ్చామన్నమాట ఇక్కడికి మేము. చూడొచ్చు మొత్తం ఉంది, ఇదే అనమాట మేము వచ్చిన బస్సు. ఇందులో అయితే తీసుకుని వచ్చారు మమ్మల్ని. మొత్తం ఫారెస్ట్ ఉంది, టెంపుల్ అని చెప్పారు. టెంపుల్ ఎక్కడ ఉందో చూస్తున్నాను. మేబీ ఇదన్నీ ఓల్డ్ ఫ్యాక్టరీ లాగా ఉంది ఇదంతా, షెడ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నుంచి అయితే మేబీ ముందుకెళ్ళాలనుకుంటే అందరూ అలా ముందుకెళ్తున్నారు. చూద్దాం ముందుకెళ్ళి టెంపుల్ ఎలా ఉంటుందో. బట్ లోపలికి బట్ లోపలికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎవరైతే బాత్ చేయలేదు. బట్ నైట్ లేట్ అవ్వటం వల్ల ఇక్కడ మాకు జర్నీలో డైరెక్ట్గా అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మళ్ళీ హోటల్కి వెళ్ళి చెక్ ఇన్ అవ్వాలని, అందుకు మళ్ళీ హోటల్కి వెళ్ళి ఇక్కడ రావాలని లాంగ్ ఉంటుందని చెప్పి ఇక్కడే డైరెక్ట్గా మా వాళ్ళు ఇక్కడే ప్లాన్ చేశారనమాట. ఫస్ట్ టెంపుల్ చూసుకున్న తర్వాత చర్చ్ అయితే ఉంటుంది, ఆ చర్చ్ కూడా ఓల్డెస్ట్ చర్చ్ అని చెప్పారు. అక్కడ కూడా వెళ్తాం. నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దాం. మొత్తానికి ప్లాన్ అయితే ఇది. వెయిట్ చేస్తున్నాం మా టీం కోసం. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం చూడండి. లొకేషన్ అయితే మేబీ అక్కడ కనిపిస్తుంది అదే అనుకోండి టెంపుల్. ఫోన్ కూడా షేక్ అవుతుంది. నేను ఈరోజు అది ట్రైపాడ్ అయితే తెచ్చుకోలేదు, మర్చిపోయాను అక్కడ రూమ్లో, అందుకే జస్ట్ హ్యాండ్తో పట్టుకుని తీస్తున్నాను. మొత్తం షేక్ అయితే అవుతుంది. ఇక్కడ కనిపించేది అనుకుంటా టెంపుల్, అక్కడ అందరూ అక్కడే ఉన్నారు. చూద్దాం లోపలికి వెళ్ళి. మొత్తం షాపింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, but over cost over cost అని చెప్పారు, అందుకే వెళ్తాం. ఫస్ట్ టెంపుల్ చూసుకొని టెంపుల్ ఎలా ఉంటుందో లోపలికి అయితే వెళ్ళము, జస్ట్ బయట నుంచి చూద్దాము. ఇది కూడా ఓల్డ్ టెంపుల్ అన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం అక్కడ ఎంత ఓల్డ్ టెంపుల్ ఏంటని. చూడొచ్చు ఇక్కడ మొత్తం షాపింగ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. పెద్దగా అయితే ఏం లేవు, నార్మలే అనమాట ఇవన్నీ ఇక్కడ. మేబీ ఇది ఓల్డ్ గోవా అనుకుంటా, నేను బోర్డు అయితే చూసాను. మేము వచ్చిన రూట్లో ఓల్డ్ గోవా అని ఉంది. ఓల్డ్ గోవా రూట్లో అయితే వచ్చాము మేము. సేమ్ నార్మల్ రూటేనే ఇవి. తీసుకోవడానికి కూడా ఇక్కడ ఏమి ఉండవు, తీసుకోవడానికి ఉన్నా కూడా ఓవర్ కాస్ట్. మొత్తానికి టెంపుల్కి అయితే ఇదేదో చూడొచ్చు. మొత్తం స్కూల్ అనమాట. అయ్యో స్కూల్ ఇది చాలా పెద్దగా అయితే ఉంది, విడిబిఎస్ఆర్ స్కూల్ అంట. మొత్తం స్కూల్ అయితే చాలా పెద్దగా అయితే కట్టారు. బిల్డింగ్స్ కూడా చూడొచ్చు, మొత్తం ఓల్డ్ బిల్డింగ్స్ అనమాట ఇవన్నీ. చాలా ఓల్డ్గా అయితే ఉంటాయి ఇక్కడ అన్నీ. మేము నేనైతే మొత్తం చూసుకుంటూ వచ్చాను. ఈ సెకండ్ టైం అనమాట నేను గోవా రావటం. అన్నీ ఓల్డ్ బిల్డింగ్స్ ఎక్కువ ఉంటాయి మొత్తం ఇక్కడ. ఇక్కడ ఇంకోటి చూసాను, కాజు అని ఉంది చూడండి, స్టోర్ కాజు, గోవా కాజు స్టోర్. అంటే ఇక్కడ చాలా తక్కువగా వస్తాయి అనమాట. ఆఫర్స్ కూడా పెట్టారు, buy two get one free అని. చాలా వీడియోస్లో కూడా చేశాను. కాజూస్ అని డ్రై ఫ్రూట్స్ ఇక్కడ తక్కువ అయితే ఉంటాయి కాస్ట్. చూడాలి వెళ్ళేటప్పుడు కాజు అయినా తీసుకుని వెళ్ళాలి ఎలాగో. ఏ క్రాక్స్ ఇంకా టెంపుల్ ఇంకా చాలా ముందైతే ఉంది, ముందుకైతే వెళ్తూ ఉన్నాను అనమాట. ఎంత లాంగ్ ఉందో తెలియదు. బస్సెస్ అయితే మెయిన్ రోడ్లో అయితే పార్క్ చేసాము, వెళ్తున్నాం. ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్కి ఎక్కువ షాపింగ్ ఐటమ్స్ ఉన్నాయి చూడొచ్చు రౌండ్గా. డ్రై ఫ్రూట్స్ అయితే ఆఫర్స్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి ఇక్కడ. బై టూ గెట్ వన్ అంట కనిపించే దగ్గర. ఏదో బొమ్మలు అయితే ఉన్నాయి, jewelleries hundred rupees fifty rupees అవి. మేబీ అదే అనుకుంటా స్ట్రైట్ ఉండే టెంపుల్, చూద్దాము అక్కడికి వెళ్ళి. లొకేషన్ అయితే ఇక్కడ సూపర్గా ఉంది. ఇక్కడ డౌన్ నుంచి ఇక్కడ హై వచ్చి బ్యాక్ సైడ్ వచ్చి ఇట్టే చూడొచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ అయితే మొత్తం మౌంటైన్ అయితే ఉంది. ఇక్కడ మొత్తం చెట్లు కూడా ఉన్నాయి చూడొచ్చు మొత్తం ఇదంతా. మొత్తానికి టెంపుల్కి అయితే వచ్చాము. ఏమో అనుకున్నాను, టెంపుల్ మొత్తం ఓల్డ్ బట్ సూపర్ అయితే ఉంది చూడ. మొత్తం చాలా ఓల్డ్ టెంపుల్ అనుకుంటా. కోనేరు కూడా ఉంది ఇక్కడే చూడొచ్చు మీరు, కోనేరు కూడా. దాని ఇదనమాట టెంపుల్, శ్రీ మంగేష్ టెంపుల్ అనమాట. మంగేష్ మంగేష్ శివాలయం ఇది చూడొచ్చు మొత్తం. మా వాళ్ళు చాలామంది బయట ఆగిపోయారు లోపల రాకుండా, ఎందుకు ఫ్రెష్ అవ్వలేదని. బట్ మేమైతే టెంపుల్ గర్భగుడిలోకి అయితే వెళ్ళాము, జస్ట్ లోపలికి వెళ్ళి వచ్చేస్తాము. చూడొచ్చు చుట్టూ లొకేషన్ కూడా, టెంపుల్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగా అయితే ఉంది అక్కడ. దాన్ని ఇదనమాట ఎంట్రన్స్. ఇక్కడ చూడొచ్చు కోనేరు అయితే ఉంది, ఇంకా లోపలికి వెళ్దాం. సూపర్ ఉందన్నమాట లోపల చూడండి మీరు. టెంపుల్ భయంకరంగా అయితే ఉంది, భయంకరంగా అద్భుతంగా ఉంది అంటున్నాను. ఆ లాంగ్వేజ్ అలా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూడొచ్చు ఇక్కడ స్తూపం అయితే ఉంది, చాలా పెద్దగా అయితే ఉంది స్తూపం కూడా. చూడొచ్చు ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము, లోపలికి అయితే వెళ్ళట్లేదు. లోపల శివాలయ శివాలయం అనమాట, శివాలయం అనమాట ఇది. లోపల నుంచి అయితే ఇక్కడి నుంచే కొంచెం దర్శనం చేసుకుని వెళ్ళిపోవచ్చు, అంతకైతే కనిపించట్లేదు. వీళ్ళు సడన్ ప్లాన్ చేస్తారనమాట, అందుకే ఎవరైతే ప్రిపేర్ కాలేమో అంటే ఫ్రెష్ అయ్యలేమో. బెంగళూరు నుంచి అయితే డైరెక్ట్గా వస్తున్నాం కదా, అందుకే ఎవరైతే ఫ్రెష్ అయితే లేమో. టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉంది. రూమ్స్ కూడా చూడొచ్చు, రూమ్సే కదా బ్రో ఇది,
రూమ్స్ కాదబ్బా, ఏమో ఒక ఆఫీస్ ఏమో ఉంది.
ఆఫీస్ కమ్యూనిటీ కమిటీ ఆఫీస్ అనమాట ఇది. Company day trust company sorry company అంటున్నాను, టెంపుల్ ఆఫీస్ అనుకుంటా. తర్వాత చూడొచ్చు రౌండ్గా. లొకేషన్ అయితే ఇక్కడ మామూలుగా లేదు, చుట్టూరు మౌంటైన్స్.
ఇది లతా మంగేష్కర్ ఇదేమో, లతా మంగేష్కర్ ఫౌండేషన్.
ఓకే ఓకే ఇది సింగర్ లతా మంగేష్కర్ ఫౌండేషన్ అంతా ఇప్పుడే చెప్పారు మా ఫ్రెండ్. చూడొచ్చు లోపల టెంపుల్. ఇమీడియట్గా అయితే చంపేస్తుంది ఇక్కడ, ఉక్కైతే మామూలుగా లేదు, వర్షం కూడా లైట్గా పడుతుంది ఇప్పుడే.
మొత్తం టెంపుల్ విజిట్ అయితే అయిపోయింది అనమాట. రిటర్న్ అయితే వెళ్తున్నాము. సో కోనేరు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా అయితే ఉంది. మధ్యలో కమలం అక్కడ చూడొచ్చు, తులసి చెట్టు కూడా ఉంది. చాలా అంటే చాలా ఓల్డ్ది అనమాట ఇది. కోనేరు కూడా ఎప్పుడో కట్టుంటారు ఇది. వాటర్ కూడా బ్లూ కలర్లో ఉన్నాయి. మేబీ వర్షం వల్ల అనుకుంటా. చాలా ప్యూర్ ప్యూర్గా ఉంటాయని చెప్పారు. బట్ వర్షం వల్ల ఇలా ఉందంట. అండ్ అక్కడ కూడా చూడొచ్చు బిల్డింగ్స్, ఆశ్రమాలు అవన్నీ. మొత్తం ఇదన్నమాట. ఇంకా బయటకైతే వెళ్తున్నాను. మొత్తానికి దర్శనం అయితే అవ్వలేదు, బట్ టెంపుల్ దర్శనం అయితే అయింది. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. చాలా బాగా అయితే ఉంది టెంపుల్, ఓల్డ్ టెంపుల్ చూడటం. నేనైతే ఎప్పుడు ఇంత ఓల్డ్ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. మేబీ ఆంధ్రాలో వెళ్ళి ఉంటానేమో, బట్ అంత ఐడియా లేదు. ఇది చూస్తే చాలా ఓల్డ్గా ఉంది, ఎప్పుడు బ్రిటిష్ టైంలో బిల్డ్ చేసినట్లుంది. రిటర్న్ అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ ఏదో చర్చ్ అంట, చర్చ్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అక్కడ కలుద్దాం.